ఒక స్పెషల్ గెస్ట్ వస్తుంది అన్నమాట. స్పెషల్ గెస్ట్ని ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాం. మీ అందరికీ చాలా ఇష్టమైన పర్సన్ అండ్ చాలా చాలా దగ్గరైన పర్సన్ అన్నమాట. ఏడున్నావు సనా, ఎందుకు నాటకాలు తింటున్నావు? ఎప్పుడు వస్తావు? అసలు అక్కడికి ఎందుకు వెళ్ళినావు? అమ్మ ఫోన్ చేసి బాధపడుతుంది, ఏడుస్తుంది, ఏంది అదంతా? సో గైస్, స్పెషల్ పర్సన్ అన్నా కదా.
మాటలతో చెప్పమంటే చెప్పలేని భావమేదో భాషలకే అందనంది.
ఎంత క్యూట్ ఉన్నావు, కలర్
Thank you.
పద్ధతిగా
చాలా మంది మంచి మంచి అబ్బాయిలు
ప్రపోజ్ చేశారా?
ఎల్లా బెల్లా ఈసా బెల్లా బాగున్న బే రసగుల్లా ఎల్లా ఎల్లా స్పైసీ.
యావరేజ్గా ఉన్నావు. నిజం Jyothi, మస్తు కనిపిస్తున్నావు ఇప్పుడు.
నాకు సిగ్గేస్తుంది మీరు అట్లా.
రగి రగి రగింగి రాగిరే సర్ర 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 పొంగరాలివే జర్ర.
మీరు రిషి వాళ్ళ మమ్మీ కదా? మమ్మీ నిజం అందరికి చెప్పు, నేనంటే ఎక్కువ ఇష్టమా రిషి అంటే ఎక్కువ ఇష్టమా? ఒక్క పాయింట్ అట్లా.
లేదు రిషి అమ్మ నాకు తెలుసు, ఆంటీకి రిషి అంటే ఇష్టం. సరేగా ఏమైనా గిఫ్ట్ తెచ్చినావా? మీ అన్న బర్త్డే మొన్నటి నుండి అడుగుతుండు, బండికి ఒక లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కట్టున్నాను పాపం.
ఈ చైన్ అమ్మిస్తా, ఈ చైన్.
అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిటి చెల్లెమ్మ, ప్రాణమైన చెల్లి.
అల్లుడా ఎక్కడ స్వామి, నీ కోసం వచ్చిన దర్శనం కూడా లేదు. వెంకటేశ్వర స్వామి దర్శనం అయినా జరిగేటట్టుకుందా, నీ దర్శనం జరిగేటట్టుగా లేదే.
అదే నేను వచ్చినందుకు గోంగూర పప్పు చేసింది.
అసలు గోంగూర పప్పు ఎవరికి ఇష్టం? పరువు పోతుంది రిషి స్టైల్. గోంగూర పప్పు ఎవరికి ఇష్టం? So guys, welcome to Gully Poris. So guys, నేను ఒక్కదాన్నే ఇంట్రో కొడుతున్నా అంటే సనా సాయి యాక్చువల్గా వాళ్ళు పంచాయతీలు పెట్టుకుని వాళ్ళు ఎటు ఎటు వెళ్ళిపోయారు. అజ్జు పండు ఏమో కొంచెం వాడు బిజీగా ఉన్నాడు. పండుగ అసలు హెల్త్ అసలు బాగాలేదు పాపం, అది ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి రావట్లేదు, అందుకే వీడియోస్ కూడా సరిగ్గా రావట్లేదు. అండ్ సనా కూడా అటు వెళ్ళిపోయినాక నేను తనని మీట్ అవ్వాలి మీట్ అవ్వాలనుకోలే. అది చేసిన పని నాకు కనీసం ఒక ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వాలి. అక్కడికి వెళ్ళి రచ్చ చేసిందంట. అమ్మ సాయి వాళ్ళ మమ్మీ వాళ్ళు కాల్ చేసి ఇక్కడ పరువు చేయడానికి ఇదంతా ఏంది అది ఇది అని చెప్పేసి అమ్మ ఫుల్ ఇట్లా చాలా ఫీల్ అయిపోయింది. సాయిగాడేమో నాకు ఇలాంటి వాళ్ళు వద్దు, నాకు అవసరం లేదు, నన్ను అర్థం చేసుకునే పర్సన్స్ నాకు ఎందుకు అది ఇది అని మాట్లాడారు. ఎవరిది వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఒకదాన్ని వీడియో కొట్టాల్సి వస్తుంది. ఏంటి అంటే ఈరోజు స్పెషల్ ఒక స్పెషల్ గెస్ట్ వస్తుంది అన్నమాట. స్పెషల్ గెస్ట్ని ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాం. మీ అందరికీ చాలా ఇష్టమైన పర్సన్ అండ్ చాలా చాలా దగ్గరైన పర్సన్ అన్నమాట.
ఇక్కడ నుంచి ఇప్పుడు నేను హరిగాడు మా వాళ్ళు పోతున్నాం. పోయి నేను ఒక్కదానే కనిపిస్తా, అక్కడ నుండి వచ్చే వాళ్ళు మాత్రమే కనిపిస్తారు. వెయిట్ చేయండి, ఆ పర్సన్ ఎవరు Sudden గా ఆ పర్సన్ కూడా ఎందుకు వస్తుందంటే కొంచెం హెల్త్ ఇష్యూ, కొంచెం హెల్త్ బాగాలేదు అక్కడ చలికి అండ్ what what ever దేనికో కొంచెం హెల్త్ బాగాలేక ఎమర్జెన్సీ కోసం వన్ మంత్ లీవ్ తీసుకొని వస్తుంది. వస్తుంది అంటే నాకు అర్థమై ఉంటుంది, ఎవరో గెట్ చేయండి, వెళ్ళేలోపు గెట్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. అండ్ అట్లే కాదు, ఒక స్పెషల్ పర్సన్ బర్త్డే కూడా ఉంది కాబట్టి ఆ బర్త్డే స్పెషల్ కూడా వస్తారు అనమాట. సో గైస్ అంటే నేను ఇప్పుడు మనమైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి అక్కడ ఎవరు స్పెషల్ పర్సన్ చూసేద్దాం. సో గైస్ ఫైనల్ అయితే ఎయిర్పోర్ట్కి వచ్చేసినాం. ఈ మేడం ఎందుకో ఫోన్ చేసి ఫోన్ చేయి ఫోన్ చేయి అని సతాయిస్తుంది. ఎవడి పనులాడు బిజీ ఉన్నాడు. హలో హలో,
చెప్పే.
ఏడున్నావు?
ఏంటి?
ఏడున్నావు? నేను మౌనికక్కని.
తెలుసు తెలుసు, నువ్వు నేను బయట ఉన్నా చెప్పు.
ఏడున్నావు సనా? ఎందుకు నాటకాలు తింటున్నావు? ఎప్పుడు వస్తావు? అసలు అక్కడికి ఎందుకు వెళ్ళినావు? అమ్మ ఫోన్ చేసి బాధపడుతుంది, ఏడుస్తుంది, ఏంది అదంతా?
మాట్లాడనీకి వచ్చిన ఆయన పిచ్చి పిచ్చి మాట్లాడిరు కదా నాతోటి వాళ్ళు కూడా.
కానీ నువ్వు రావచ్చు కదా రిటర్న్, ఎందుకు రిటర్న్ రావడానికి ఏంటి నీకు ప్రాబ్లం?
ఏ చట్, నేను రా నేను మాట్లాడేసి వస్తా, నేను ఏదున్నా.
నేను నువ్వు నీ చేతులారా నువ్వు ఇది చేసుకుంటావు తెలుసా? నిన్ను ఈరోజు ఈడ ఈ పర్సన్ వచ్చింది, నేను ఎయిర్పోర్ట్ వచ్చినా ఎవ్వరు లేరు, వాళ్ళు ఏమనుకుంటారు అసలు మీరంతా తెలుసా నీకు?
ఓహో, ఎవరు వచ్చిర్రు? అచ్చా, వచ్చిందా? జాగ్రత్త అని చెప్పు, వచ్చినప్పుడు కలుస్తా అని చెప్పు.
రాగాల ఆమె హెల్త్ ఇష్యూ వల్ల వచ్చింది ఆమె. ఏంది
తెలుసు తెలుసు, నాకు చెప్పింది ఆల్రెడీ. వస్తా నేను డైరెక్ట్ హాస్పిటల్ దగ్గర.
ఎవ్వరు లేరు. ఏదో వాడికి ఫోన్ చేద్దాం అనుకుంటే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఉంటాడు, నువ్వేం ఇట్లా చేస్తావు. అజయ్ గాడేమో రాను కొంచెం వేరే పని మీద ఉన్నాడు వాడిని, నేనే అర్థం చేసుకుని వస్తే రాలేకపోతే లేదన్న. ఇక స్పెషల్ పర్సన్ అంటే ఆల్మోస్ట్ వీడియోలు పోతాయని నాకు తెలుసులే కానీ. సరే నువ్వు ఎప్పుడు వస్తున్నావు?
ఆ, వస్తా వస్తా, నేను వస్తా ఒక టూ డేస్ లో.
వద్దు సార్, తర్వాత పెట్టుకుందాం ఏమన్నా ఉంటే పంచాయతీలు, ఇప్పుడు వద్దు.
సరే వస్తాను నేను డైరెక్ట్ హాస్పిటల్ దగ్గర. ఓకే.
సరే జాగ్రత్త.
ఆ, సరే.
వినరు ఎవరికైనా మంచి చెప్తే అందరికి కోపాలు వస్తున్నాయి, అందరికి కోపం వస్తుంది. అందుదా ఇక పోదాం ఎయిర్పోర్ట్కి ఫైనల్గా. సో గైస్ స్పెషల్ పర్సన్ అన్నా కదా,
మాటలతో చెప్పమంటే చెప్పలేని భావమేదో భాషలకే అందనంది.
డబ్బులు పెట్టి చదివిస్తున్నావు, నువ్వు మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఏంటి ఇంత గ్లామర్గా తయారైపోయావు?
చాలా నువ్వు అంత నువ్వు క్యూట్గా, నేను ఈమె క్యూట్గా వచ్చింది సార్ మొత్తం వెస్టర్న్ వేర్లో నేను షాక్ అయితే నన్ను అంటుంది చూడు.
ఎంత క్యూట్ ఉన్నావు, కలర్
Thank you.
పద్ధతిగా
అది చాలా మంది మంచి మంచి అబ్బాయిలు
ప్రపోజ్ చేశారా?
బెల్లా బెల్లా ఈసా బెల్లా బాగున్న బే రసగుల్లా ఎల్లా ఎల్లా స్పైసీ.
అక్కడ నుండి చెప్పా కదా స్పెషల్ పర్సన్ ఎందుకు వచ్చావు? మీ అన్న కోసం వచ్చినాను మాత్రం చెప్పు. వాడు బర్త్డే ఉంది సర్ప్రైజ్ వచ్చిందని చెప్తా తెలుసా, పరువు పోద్దని వాడు
మా అన్న బర్త్డే ఉందని సర్ప్రైజ్ వచ్చా గైస్.
సర్ప్రైజ్గా రాలేదు గైస్. వాడి నుంచి గిఫ్ట్ దొబ్బి పోదామని వచ్చాను, వాడు ఇయ్యాడు.
వాడు రానికే లేదు గిఫ్ట్, వాడి బర్త్డేకి వాడు ఇస్తాడా?
Where is your mom? పాపం దిగాలుగుంది, ఎందుకు డల్ అయిపోయినావు వాయ్, ఇంత గ్లామర్ బ్యూటీ.
పాపం ఫీవర్ వస్తుంది నాకు.
ఇప్పుడే చెప్పా మా దాంట్లో ఫేమస్ గ్లామర్ బ్యూటీని కలవడానికి వెళ్తున్నా నేను అని చెప్పేసి. సరే వాడేంద్రా వాడి పంచాయతీలో వాడే ఉంటాడు.
అమ్మకు ఫోన్ చేయమను.
లగేజ్ పట్టుకో. ఏం తెచ్చిందేమో
ఏం తీసుకురాలేదు.
లగేజ్ సైడ్ అది ఇచ్చే మనం ఉండగా మనం నా కోసం ఐఫోన్ తెచ్చింది.
మా అన్న కొనిచ్చాడు.
ఐప్యాడ్ అది
ఐఫోన్ కూడా అంటారు దీన్ని. ఐఫోన్ దీంట్లో సిమ్ వేసుకోవచ్చు కదరా మనం, ఎందుకు కథలు పడతాం. ఎవరు మా ఆంటీ ఎంత బాగుంటుందో ఆంటీ ఫోటో ఎట్లా పెట్టుకుంటారు.
అమ్మ ఏదో పార్కింగ్ పార్కింగ్.
కింద నుంచి వెళ్ళాలి. సో గాయస్ ఎందుకు వచ్చింది అంటే రిషి బర్త్డే ఇంకా టూ డేస్లో ఉంది కాబట్టి ఆమె సర్ప్రైజ్ ఇద్దామని వచ్చింది.
జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్ పెట్ట.
ఆమెకి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చిందట. బట్ మాకే సర్ప్రైజ్ వాడు తెలియకుండా ఆడికైనా ముందే రిలీజ్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ వాడికి తెలిసిపోతుంది. So advance happy birthday Rishi study చెప్పేసి. యావరేజ్గా ఉన్నావు నిజం Jyothi, మస్తు కనిపిస్తున్నావు ఇప్పుడు.
నాకు సిగ్గేస్తుంది మీరు అట్లనే.
రగి రగి రగింగి రాగిరే సర్ర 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 బొంగరాలివే జర్ర.
మరి నువ్వు రాగానే నా మీద ఎందుకు అంటావు? హే అసలు అవును చెప్పా, హెల్త్ ఇష్యూ వల్ల సడన్ సడన్ గా రావాల్సి వచ్చింది అని.
నాకు ఫీవర్ వస్తుంది తెలుసా. కళ్ళు చూడు, కళ్ళు చూడు, ఆరెంజ్ కలర్ అయినాయి.
ఫస్ట్ కావాలా ఇప్పుడు ఆంటీ రాగానే మటన్ చికెన్ వండుతుంది, అవి ఉన్నా సరే తింటావు, తినడానికే వస్తావు నాకు తెలిసి.
మేబీ చెక్ చేయించుకోవాలి. తింటా.
గాయస్ ఈమె హైదరాబాద్కి వచ్చి ఒక పది రోజులు పదిహేను రోజులకి ట్రిప్కి వచ్చినా కూడా ఈమె తిండి ఫుడ్ దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ థౌసండ్ ఉంటుంది. కాస్ట్లీ అంటే ఈమె డాడ్ లిటిల్ ప్రిన్సెస్ కాదు, మామ్ లిటిల్ ప్రిన్సెస్ కూడా కాదు గైస్. ఈమె ఫ్యామిలీలో ఒక లిటిల్ ప్రిన్సెస్ ఉంటుంది కదా, ఎవరికి సంబంధించిన లిటిల్ ప్రిన్సెస్ అంటే ఏమో సాడిస్ట్ అంటది, రిషి ఏమో సైకో అంటాడు, కానీ ఈమెకు మాత్రం ఈమె వేరే లెవెల్ ఊహించుకుంటుంది.
చిన్నోడు ట్రైన్ ఏమంటాయి?
చిన్నదైనా కదా అవు అంటే హాయ్ చెప్పి పోదామా?
వద్దులే, నాకు ఆకలి వేస్తుంది.
నాకు తెలుసు నీకు మటన్ వండినట్టున్నారు కదా,
నల్లి బొక్కలు వండిందంట మా అమ్మ. నల్లి బొక్కలు
ఎందుకు నీకు హెల్త్? నేనేమన్నా నాకేం తెలుసు తెలుసా, నీకు చలికి అక్కడ వాతావరణం పడక ఇట్లా అయిందేమో అందుకే విజిట్ అవుతున్నావేమో అనుకున్నా.
కాదు, మా క్లాస్లో ఒక అబ్బాయికి బాగాలేదు, అది స్ప్రెడ్ అయింది మాకు కూడా. మా క్లాస్
వా what చెప్తే వాళ్ళు కూడా మా వాళ్ళు కూడా పాపం కొంచెం.
వద్దు ప్లీజ్,
సో గాయస్ పే పేరు చెప్పము, బట్ ఒక ఒక్కళ్ళ వల్ల తినకూడదు, అది ఇప్పుడు దానికోసం ట్రీట్మెంట్ కోసం వచ్చింది.
రోగం అనుకుంటారు. ఒక హెల్త్ ఇష్యూ అయితే వచ్చింది.
సో ఫైనల్గా
డబ్బులు పంపండి ఫ్రెండ్స్ ట్రీట్మెంట్కి ప్లీజ్.
స్టైలిష్ ఉన్నాడు కదా అంటారు,
మా అన్న పెట్టాడు ఫ్రెండ్స్, మీరైనా పంపేయండి.
అట్లా నువ్వు జోక్గానే సరే ఆడు ఫీల్ అవుతాడు. Jyothi చచ్చిపోతా.
వద్దు, మా అన్న ఫీల్ అవుతాడు, వద్దు, మా అన్న ఉన్నాడు నాకు.
సో గాయస్ ఫైనల్ గా ఆంటీ దగ్గరికి వెళ్ళాక రియాక్షన్ తీసేసుకుందాం. నాకే తెలియదు ఏం వస్తుందని. నువ్వు వస్తున్న గంట మంది తెలుసు ఎవరు
ఏడుస్తాడేమో కదా మళ్ళీ, మీరు ఇంత సంపాదించింది దేనికి, ఇంత సంపాదిస్తుంది దేనికి అని ఏడుస్తాడు కదా మళ్ళీ.
మా చెల్లెలు అన్నదని చెప్పేసా.
ఆ ఏడుస్తాడు కదా వేస్ట్ గాడు.
నువ్వు అవ్వా అని గాలి తీయడానికి వచ్చినట్టు నువ్వు లైట్ తీసుకో Jyothi. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏడ్చుకుంటూ వెళ్ళినావు తెలుసు, ఎంత బాధ అయిందో నాకు. నాకైతే నాకు ఎంత మనసు రావట్లే ఇంటికి వెళ్ళేదాకా.
అవునా?
ఆహా టైం సరిపోలే యాక్చువల్గా, మాకు టైం సరిపోలేదురా. ఈమె
నైట్ పోతుంది అనుకున్నా అమ్మా.
ఈమె టైం తెలియదు ఈమెకి, టూ థర్టీని త్రీ థర్టీ అన్న.
త్రీ థర్టీకి అయితే త్రీ థర్టీ కదా. మీరు రిషి వాళ్ళ మమ్మీ కదా?
అవును. అంటే సాయి వాళ్ళ మమ్మీని కూడా,
హాయ్ అండి. హాయ్
కాదా రాగానే రిషి వాళ్ళ మమ్మీ ఎక్కడ అని అడిగింది.
ఋషి వాళ్ళ మమ్మీ ఎక్కడ అడిగిందా?
మమ్మీ. నిజం అందరికి చెప్పు, నేనంటే ఎక్కువ ఇష్టమా రిషి అంటే ఎక్కువ ఇష్టమా? ఒక్క పాయింట్ అట్లా,
నువ్వంటేనే
లేదు రిషి అమ్మ నాకు తెలుసు ఆంటీకి రిషి అంటే ఇష్టం.
నువ్వంటేనే ఎక్కువ ఇష్టం.
ఒక గింజ గింజ ఎవరంటే ఎక్కువ ఇష్టం?
వాడికేమన్నా ఒక్క రూపాయి పెడుతుందనా? అంత నీకోసమేగా.
అవ్వా
ఇప్పుడు నేను బయటకు చెప్తా అన్ని.
చెప్పు
వద్దులే
నాకెందుకో రిషి రిషి నాకు
చెప్పు, బయటకే చెప్పు.
వద్దులే. మా అమ్మ నన్ను మా అమ్మ నన్ను చదివిపిస్తుంది, మా అన్నను పోషిస్తుంది, అంతే డిఫరెన్స్.
రిషి మీద అంతే. వాడు దీ దెబ్బతో చచ్చిపోతాడు Jyothi.
మిగతాదంతా సేమ్ టు సేమ్, అంతే డిఫరెన్స్.
ఇంకేరా అంటే నువ్వు ఒక్కదాని వచ్చినావా?
అవునరా,
అవ్వ వీళ్ళందరి బ్యాచ్ అంతా వస్తారు, మన ఫ్రెండ్స్ అందరు వస్తారు అనుకుంటా.
వాళ్ళంతా బ్యాచ్ అంతా ఎట్ట పోయారు.
చెప్పాను ఆల్రెడీ.
ఫీవర్ వచ్చింది,
ఫీవర్ వచ్చి ఆమె కళ్ళు ఎల్లో ఎల్లో కలర్ అయినాయి అంట.
అవునా? ఏది అది చూడు, ఏం లేదు, మంచిగా పిల్ల లేదు గిల్ల లేదు, వద్దు.
నేనే చూసుకున్నట్టుగా.
ఇప్పుడు ఎన్ని days visit?
Twenty five twenty five days అంటుంది, ఒక త్రీ వీక్స్.
Twenty five డేస్లో ఆంటీకి ఒక ఫిఫ్టీ కే ఫుడ్కే అవుతుంది.
మమ్మీ వాడు కూడా అట్లనే అంటాడు కదా.
ఏమని
అంతే ఏమంటారు, నీ సంపాదించిందంటే నువ్వు నువ్వు తినే బోటీలకి మటన్లకే పోతుంది అంటాడు కదా
నువ్వేమంట నువ్వు ఫస్ట్ ఆంటీ నిన్ను ఏమనలే అంటే రాగానే మా మమ్మీ మటన్ వండిందంట అన్నది. అంటే ఆంటీకి
అన్నాడు వాడు ఒకరోజు. అయితే చూడు ఏమంటారు, సంపాదించిందంటే దీని బోటికి చికెన్లకే పోతుంది, మటన్లకే పోయింటుంది.
సరిగా ఏమైనా గిఫ్ట్ తెచ్చినావా? మీ అన్న బర్త్డే మొన్నటి నుండి అడుగుతుండు బండికి ఒక లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కట్టున్నాను పాపం.
అన్నయ్య అన్నయ్య బర్త్డేనా?
ఈ చైన్ అమ్మిస్తా, ఈ చైన్.
అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిటి చెల్లెమ్మ, ప్రాణమైన చెల్లి.
అది ఎక్కడ అది మేము చూడలేమే, ఇది అది ఆంటీది అది.
అదేదో నీ చైన్ అయినట్టు. ఆ.
ఏదో వేసుకోమనిస్తే నీ చైన్లో ఓవర్ చేస్తా.
లేకపోతే లేకపోతే ఈ చైన్ మీద పడండి అందరూ. ఇది గోల్డే ఫ్రెండ్స్,
ఎంతకైనా రిచ్ అని చూపిస్తున్నావు అంతేగా.
ఇది గోల్డ్ కాదు ఫ్రెండ్స్, gold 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 అయితే ఇప్పుడు వరకు వీళ్ళు ఉండనిస్తారా?
gold కలుపు అయితే అయితే
ఉండనియరుగా.
ఇది కూడా గోల్డే ఫ్రెండ్స్. ఇది డైమండ్స్, డైమండ్. ఇది
ఎవరైనా నమ్మాలి.
సరే పదండి, ఇలాగే చేయండి. అన్ని ఉతికేటి బట్టలు ఉతకాల్సినవి అవన్నీ అవే తెచ్చినట్టుంది
తీసుకురా పో పోయేటప్పుడు అన్ని నింపుకోవడానికి తెచ్చా.
తెలుసు. అమ్మా దేవుడా గాయస్, ఎండిపోయిన కూరగాయలు కూడా తీసుకుపోతుంది ఫ్రెండ్స్. అదేందో అది అక్కడ దొరికినట్టు ఇంత. పద పద ఫైనల్గా ఫైనల్గా Jyothi is coming. Jyothi health బాగాలేక వచ్చింది friends.
ఏ మమ్మల్ని మా నన్ను మా మమ్మీని ఇక్కడ ఫోటో తీయండి.
One month twenty five days. సరే తీస్తుందా, నడు పద. తీస్తుందా? ఈ కార్ ఎవరికి ఇస్తున్నాం? పోండి, ఈ కార్ ఇచ్చేస్తాం.
ఇది మా కారే కానీ మేము తీసుకోము.
ఏ డీజిల్ ఉందా బండిలో? పొద్దున్నే రెండు వేలు కొట్టించాను.
వీళ్ళు ఏంటి తెలుసా, దీనికి పెట్రోల్ కట్
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి. నేను నీ కోసం ఎయిర్పోర్ట్కి వస్తే నువ్వు రాకుండా అక్కడ ఏడ ఉండవా? ఎ- ఎక్కడ కనింది?
ఎవరిని అంటున్నావు అది చెప్పాలి బ్రో.
ఋషి అమీర్పేటలో ఉన్నాడు.
అమ్- రు- ఋషికే కదా. ఆ, అల్లుడు అర్థమవుతుందిలే.
అల్లుడు మామ
ఆ, ఆ.
అయితే రిషి అల్లుడా అని చెప్పు. రిషి
నాన్న అల్లుడా ఎక్కడ స్వామి, నీ కోసం వచ్చిన దర్శనం కూడా లేదు.
ఏడుందమ్మా బ్రేక్?
వెంకటేశ్వర స్వామి దర్శనం అయినా జరిగేటట్టుకుందా, నీ దర్శనం జరిగేటట్టుగా లేదే.
లాస్ట్ స్ట్రీట్ లో ఉంది ఆడు.
ఎక్కడైనా ఎక్కడైనా ఈ పార్కింగ్ లేదు.
వీళ్ళు ఏంటి తెలుసా, దీనికి పెట్రోల్, ఇది పెట్రోల్ బండి కాబట్టి చాలా కాస్ట్లీ. వీళ్ళ మొగాలకి వీళ్ళు రిచెస్ కాదు, దీన్ని కొట్టించుకోలేరు పెట్రోల్, మాతో కొట్టిపిస్తారు అన్ని.
ఆంటీ ఈ కార్ని కూరగాయలకు కూడా వాడుతుంటే నాకే బాధ అనిపించింది. ఆంటీ అనుకో లగ్జరీగా, ఆంటీ రియల్ ఎస్టేట్ కాబట్టి చూడు ప్రమోషన్ చేస్తుంది అంటుంది ఆంటీ.
అవును, వీళ్ళు పెద్ద ఏదో లగ్జరీగా పైసలు పంపిస్తున్నట్టు కాదు, వీళ్ళు ఏదో లగ్జరీగా డబ్బులు పంపిస్తున్నట్టు. ఆంటీ పెట్రోల్ కొట్టించుకోండి ఆంటీ అని.
పాప అయ్యో నిన్ను మోస్తున్నప్పుడు మమ్మల్ని కూడా మొయ్యాలి చూడట్లేదు.
వద్దు.
లేదు యాక్చువల్గా ఆంటీ రియల్ ఎస్టేట్ లో తిరుగుతుంది కాబట్టి కొంచెం హైఫై రేంజ్ మెయింటైన్ చేయాలి. ఆంటీ డొక్కు కారు ఇచ్చి మేమేమో పిక్చర్ లాగా తప్పని.
నా అమ్మా నా కారు డొక్కు కారేం కాదు తల్లి, నా కారు బ్రహ్మాండంగా ఉంది.
సరే ఆంటీ ఇప్పుడు రిషి ఎవరి కోసం కొన్నాడు?
ఇప్పుడు ఆ డొక్కు కారు కోసమే మీరు మా వెనకాల పడుతున్నారు.
ఎంజీ మీకోసమే కదా. మా అమ్మ లగ్జరీగా ఉండాలనే కదా చేసి నీకు అలా తిరుగుతావు కదా,
మా కోసం కొనలేదు తల్లి, మా కోసం కొనలేదు, వాడు లగ్జరీ కోసం కొన్నాడు.
సరే ఇప్పుడు తీసుకోబాకమ్మా.
తిరుగుతావు కదా అట్లా తీసుకోవకైతే.
వద్దు మాకొద్దు, మా బ్రెజర్లోనే పోతాం మేము.
జ్యోతి ఎంత అమ్మ ఇప్పుడు దాంట్లో వెయ్యి రూపాయలు కొట్టేయాలి, దాంట్లో ఎక్కువ తాగేస్తుంది.
ఆ రెండు వేలు కొట్టేయాలి, వెయ్యి రూపాయలు కాదు.
పొద్దున్నే దాంట్లో పెట్రోల్ కొట్టి డీజిల్ కొట్టించా, పొద్దున్నే కొట్టించా.
ఎప్పుడు ఇచ్చినా కూడా ఒక నాలుగైదు పాయింట్లు ఇస్తుంది మనకమ్మ, ఏ కారు ఇచ్చినా
నువ్వు మీరు ఇచ్చినప్పుడు అదే వాళ్ళ పర్సనల్ అసలు
నేను అసలు అట్లా వీళ్ళు ఎట్లా ఎట్లా పడతారు తెలుసా రాజు, మొత్తం అయిపోయింది అలా కొట్టుకుంటూ ఉండాల.
వీళ్ళు అనొద్దు. రిషి స్టైలిష్ అఫీషియల్
రిషి స్టైల్ తప్పించలే, అది కొట్టుకుంటూ ఉండాల.
ఇంకా ర్యాష్ గా నడుపుతారు వీళ్ళు బండిని. వీళ్ళది ఇంకా ఉడుకు రక్తము బాయిల్ అయిపోతున్నట్టు.
అలా ఏడ రోడ్డు మీద ఆగిపోతుందో అని నాకు గుండెలు కొట్టుకుంటుంటాయి.
వాడు చా ఆడు ఛార్జింగ్ వన్ టూ పర్సెంట్ ఉంచుకుంటాడు ఫోన్లో, అలాంటి కార్లో మీకు పాయింట్
అదే అదే కరెక్టే నిజమే. అది ఛార్జింగ్ ఇంకా ఫ్రీగా వచ్చేది ఇది.
అసలు ఇంతవరకు వంద ఎక్కింది చూడాలి అన్న ఫోన్ హండ్రెడ్
వంద ఛార్జింగ్ ఎక్కింది లేదు, లక్ష ఎనభై వేల ఫోను
నైట్లో పెట్టేసేయాలి వాడి ఫోన్.
అస్సలు నైట్ కూడా వాడుతూనే ఉంటాను.
అది ఎవరిది ఫోను?
నాది
నాకు ఇస్తావా?
పది ఉంటే చాలా సరిపోతుంది, ఒక పది నిమిషాలు వస్తుంది దాంట్లో.
ఆంటీ.
నా బండి ఇరవై వస్తుంది మైలేజ్.
ఏ నేను ఇరవై ఐదు తీసుకొస్తా
నా ఫోన్ మీద పడ్డా సరే చూస్తావా?
నేను అందరు ఇది తీసేసుకున్నాను.
మళ్ళీ మైలేజ్ కానీ పోగొట్టించినావు అనుకో ఊరుకొని అది లక్ష నలభై వేలు.
కరీంనగర్ వెళ్ళినప్పుడు ఇరవై మూడు తెప్పించానమ్మా మైలేజ్ దాన్ని.
లైటింగ్ పడుతుంది.
ఇది నేనే గాయ్స్.
ఫిఫ్టీ టూ థౌసండ్ ఆయిల్తో సరిపోయింది మూడు
నేను
బాగున్నాను నా బర్త్డే రోజు.
వందలు.
సిటీలో తిరుగుతాను కదా, సిటీలో తిరిగితే ఇరవై ఇస్తుంది మైలేజ్.
సో నా ఫోన్ ఇస్తా, ఆ ఫోన్ అంటే నాకు ఇస్తావా అంట.
ఇదమ్మా
ఈ ఫోన్ ఎక్స్క్యూజ్ మీ, షూట్స్కి మాకు ఇబ్బంది అవుతుందని ఆంటీ ఇచ్చే, ఆంటీ ఆంటీ అప్పిస్తుంది
అందం మీరేం ఇచ్చేది, మా మామ కొనిస్తాడు ఐఫోన్.
నాకు.
రికార్డింగ్ చేసినావు కదా మొత్తానికైతే, రికార్డింగ్ చేసినావు కదా,
రికార్డింగ్ చేశాను, చేసా, దీంట్లోనే చేసా.
చెప్పాలా నీకు మాని ఇంకా?
ఓ చెప్పాడు.
నేను చెప్పాగా మామ రికార్డింగ్ చేసుకున్నా మమ్మీ.
పరువు తీసినావు కాదు, పరువు తీసినావు. అందరి ముందు ఫోన్ చేసినా నీకు మూడు రెండు సార్లు నాకు అర్థం కాలే ఎందుకు ఏమైనా ఫోన్ కొడుతుందని.
అయితే ఐఫోన్ నేను మా ఫ్రెండ్స్ నార్మల్ ఐఫోన్ ఇప్పిస్తారా నా బర్త్డేకి అంటే, నీకెవరు ఇప్పిస్తారమ్మా ఐఫోన్ అంటే, నాకు కూడా ఇప్పించేటోళ్ళు ఉన్నారు, ఒక్క ఫోన్ కొడితే ఇప్పిస్తారు, మా మామ ఉన్నాడు అని. సరే కాల్ చేసి
మళ్ళీ చేసినాక మామ పరువు పోయింది.
కాల్ చేసి నువ్వు అడుగు, మీ మామ ఇప్పిస్తాను అంటే మేము ఒప్పుకుంటాము, ఏదో ఏదో ఒకటి చేసి నీకు ఐఫోన్ ఇప్పిస్తాము, అందరం డబ్బులు వేసుకొని అన్నాడు. అంటే నేను
ఆ మాట నువ్వు పక్కన మెసేజ్ చేసింటే గణేష్ అన్నా
గైస్
ఫోన్ చేశాను
వచ్చింటాను.
వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మాకు సంబంధం లేదు.
ఫోన్ చేశాను ఫోన్ ఎత్తలేదు రెండు సార్లు, నా పరువు పోయింది. లేకపోతే ఈరోజు
ఇప్పుడు కూడా నీ పరువులు ఎంత కాపాడాలి సార్, రిషికి తెలుసు కూడా నీకు ఫిక్స్ చేసుకోవడానికి రాలేదని నువ్వు ఫీల్ అవుతావని నీకు తెలియకుండా సర్ప్రైజ్ ఇస్తున్నావు అని చెప్పా.
చీ వాడి బర్త్డేకి ఏం రాలేదు నేను, వేస్ట్ వాడి బర్త్డే.
యాక్చువల్గా పాపం లైట్
నాకు Health బాగాలేకొచ్చా.
మా ఏడుంది కారు?
జ్యోతిరా డోర్ తీస్తా. జ్యోతిరా
Welcome. Car ఆడుందో చూపు రాజు.
బ్రో ఏడుంది?
కారు సెకండ్ లోనో థర్డ్ లోనో
మేడం కూర్చోండి.
ఇక్కడే ఉంటుందా?
ఓపెన్
ఆ లాస్ట్ లో ఉంది.
ఆ లాస్ట్ లో
ఓకే.
బలుపు అది నావే నావే యాక్చువల్గా మీరు రెండు.
ఏంటి ఎవరు చీప్ చెప్పులు? చీప్ చెప్పులు తీసేయండి మమ్మీ, చీప్ చెప్పులు తీసేయమను.
ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, Health బాగాలేదు ఫస్ట్ నువ్వు. ఎక్స్క్యూజ్ మీ అమ్మాయి అవి.
మాదా ఎక్కుతుంది, అట్లనే పోతుంది.
మా అమ్మవేనా?
నేను దాన్ని తీసుకొని నీకు ఇచ్చేసి వెళ్ళిపోతుంది.
అయితే ఓకే.
సో మా దాంట్లో మటన్ ఉందంటే గోంగూర పప్పు ఉందంట, తెలుసా నీకు విషయం?
ఆ మటన్ కర్రీ గోంగూర పప్పు పెట్టద్దు.
ఎవరంటే ఎక్కువ ఇష్టం అన్నా అక్కడ నీకు చేసి నా అభిషేక్ తీసుకొచ్చేసింది ఇద్దరు ఎక్కువ ఇష్టం.
మటన్ అదే నేను వచ్చినందుకు గోంగూర పప్పు చేసింది.
అసలు గోంగూర పప్పు ఎవరికి ఇష్టం? పరువు పోతుంది రిషి స్టైల్ ఇష్టం. గోంగూర పప్పు ఎవరికి ఇష్టం? సరే గోంగూర పప్పు ఎవరికి ఇష్టం చెప్పు. గోంగూర పప్పు ఎవరికి? సరేలే పో జ్యోతిగా, కార్లో కూర్చో. అన్న పెట్రోల్ లేదు కదా అందుకే ఇస్తున్నాం. రా ముందరే రా.
ఆపేయాలా?